గుడివాడ నియోజకవర్గ టిడిపి ఇన్ఛార్జిగా వెనిగండ్ల రామును నియమించిన తరువాత మొదటసారి నిర్వహించిన నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి జిల్లా అధ్యక్షులు కొనకళ్ల నారాయణ, మాజీ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. తొలుత అన్నా నందమూరి తారక రామారావు విగ్రహానికి టిడిపి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ, నేడు రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు చూస్తుంటే ప్రజలు భయభ్రాంతుల మధ్య బ్రతుకుతున్నారని, ఇటువంటి పరిస్థితుల నుండి రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే మరల చంద్రబాబు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉందని వారు తెలియజేశారు. ఇరవై సంవత్సరాలుగా గుడివాడ నియోజకవర్గ ప్రజలను మోసం చేస్తూ వస్తున్న ఎమ్మెల్యే కొడాలి నాని గుడివాడ నియోజకవర్గంకు చేసిన అభివృద్ధి ఏంటో చెప్పాలని మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము ఆగ్రహం వ్యక్తం చేశారు. అన్న నందమూరి తారక రామారావు ప్రాతినిధ్యం వహించిన గుడివాడ పేరును భ్రష్టు పట్టించేలా క్యాసినో, జూదం ఆడిస్తూ గుడివాడ అంటేనే రాష్ట్ర ప్రజలు అసహ్యించుకునే పరిస్థితికి కొడాలి నాని తీసుకువచ్చారని వారు మండిపడ్డారు.
తెగువ మనందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన అడుగులో అడిగేసి మనం కదలాల్సిన పరిస్థితులు మాస్గా ఉన్నాయి మనకి. ఇంకా వేరే ఆలోచన లేదు. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే. రేపు రేపు మనం మనం రకరకాలుగా విడిపోయి ఏ విడిపోయి మనం మనం కల కలయించుకుంటే మనకి మళ్ళీ ఆయన వచ్చే అవకాశాలు కోల్పోతే ఒకసారి తలుచుకుంటేనే భయం వేస్తుంది. జాగ్రత్త పడండి, అందరూ రెడీగా ఉండండి. ఇకపోతే ఇరవై ఏళ్ళుగా ఇరవై ఏళ్ళుగా ఒక చేతకాని వ్యక్తి చేతిలో మన గుడివాడ నియోజకవర్గం నలిగిపోతా ఉంది. ఏంటి ఏది చేత కాదు, సొల్లు తప్పితే ఇంకొకటి ఏమీ చేత కాదు. ఒక పని ఎలా చేయాలో తెలియదు. ఒక అంటే మే మనకి మూడే మూడు మూడు సార్లు నేను ప్రతిపక్షంలో ఉన్నా ఏం చేయలేకపోయానంటాడు. మరి అలాంటప్పుడు నువ్వెందుకు అలాంటప్పుడు నువ్వెందుకు ప్రతిపక్షంలో ఉంటే చేత కాదా? మిగతా మిగతా వాళ్ళందరూ చేయట్లేదా? ప్రతిపక్షంలో ఉన్నా చేస్తారు. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఏ అధికారం లేకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా అన్న రావి వెంకటేశ్వరరావు ఏం చేసి చూపించారు? గుడివాడకు గుడివాడకి రోడ్లు వచ్చినా ఇది వచ్చినా ఎలాంటి వచ్చినా కానీ ఆయన ఆయన చేసి చూపించాడు అక్కడ. ఒకటి అదొకటే కాదు, గుడివాడ ఈరోజు దాహాన్ని తీరుతుందంటే నూట పది ఎకరాల చెరువు ఆయన భాగ్యమే మనకి. మీరు అందరూ అందరూ గుర్తుపెట్టుకోండి.
ఈ టైంలో గుడివాడ గుడివాడలో దారుణమైన పరిస్థితి నెలకొన్న పరిస్థితుల్లో ఆయన జెండా చేత పట్టుకుని కింద పడిపోకుండా నిలబెట్టిన విధానం మనందరికీ స్ఫూర్తిదాయకం. నేను కూడా ఆయనకి చాలా thanks చెప్తాను. అలాగే సరే మూడు మూడు.
రేపు ఎలక్షన్స్ లో రాము పోటీ చేయబోతున్నారు. దానికి నా మీద గౌరవం ఉంటే అందరూ దయచేసి తెలుగుదేశం పార్టీని రాముని గెలిపించాల్సిందని నేను ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మనం దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల నుంచి రాక్షస పాలన చూస్తున్నాం గుడివాడలో. నేను ప్రతి సంవత్సరం సంక్రాంతి వచ్చంటే పేకాట మొదలెడతాడు. ఈ విధంగా సొల్లు కవులు చెప్పుకుంటే ఇరవై సంవత్సరాల నుంచి గుడివాడ నియోజకవర్గం ఏ విధంగా ఉందో మీ అందరికీ నేను చెప్పవసరంలా. గతంలో ఎంతో మంది శాసనసభ్యులు పనిచేశారు గుడివాడలో. అటు కటారి సత్యం గారి దగ్గర నుంచి నాన్నగారు కానీ మిగతా చాలా మంది చేశారు. ఎవరు కూడా ఇంత దుర్మార్గంగా పనిచేయలే. ఎందుకంటే వాళ్ళ ఆడు పబ్బం కనుక్కునే వారికి నోరు పారేసుకుంటున్నాడు. వాళ్ళ మంత్రిగా దగ్గర దగ్గర కొన్ని వేల కోట్లు దోచుకున్నారు. చాలాసార్లు చెప్పారు, మీరు నమ్ముతున్నారు నాకు తెలియదు కానీ
డాక్టర్ గోపాల్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాం.
వాళ్ళ కొన్ని వేల కోట్లు దోచుకుని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నాడు, ఆ గర్వంతో మాట్లాడుతున్నాడు. ఇటువంటి వ్యక్తిని మళ్ళీ ఇంకొకసారి గెలిపించుకుంటే చాలా ఇబ్బంది పడతాం. మనం మాట్లాడితే ఫ్లైఓవర్ గురించి మాట్లాడతాం, తెచ్చింది ఎవరు? ఎంపీ ఆయన యొక్క కృషి వల్ల సాధించుకొచ్చింది కానీ ఇది వాళ్ళ కాదు, ఇది చేత కాదు కూడా. మళ్ళీ మొన్న టిడ్కో ఇల్లు వెళ్తాను. ఎవరు కట్టారు టిడ్కో ఇల్లు? తమ్ముడు చంద్రబాబు నాయుడు గారు కట్టిన టిడ్కో ఇల్లుని ఓన్ చేసుకుంటా కోసం ఓ అడావు చేసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి షో చేశారు. వాళ్ళు దాంట్లో కూడా చాలా పొరపాట్లు ఉన్నాయి. ఇంకా తప్పకుండా అక్కడ జరిగిన అన్యాయాన్ని రెక్టిఫై చేస్తాకని నేను మాటిస్తున్నా.
ఇల్లు ఊరికే ఇస్తా ఉన్నారు ఫ్రీగా.
నేను ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో గుడివాడలో జరిగిన అభివృద్ధి ఏనాడు కూడా జరగల, గుర్తుపెట్టుకోవాలి. మున్సిపాలిటీలు ఎన్ని రోడ్లు వేసినా, భవనాలు నిర్మించినా, కమ్యూనిటీ